మండల కేంద్రం నుంచి రామడుగు గ్రామంలో మనకు రామాలయం అయితే ఉంది. ఇది సిరికొండ మండల కేంద్రానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. మరి ఈ రామాలయంలో ప్రతి సంవత్సరం శ్రీరామ నవమి రోజున శ్రీరాముని కళ్యాణ మహోత్సవం అనేది జరపబడుతుంది. మరి ఈ కళ్యాణ మహోత్సవానికి నిజామాబాద్ జిల్లా నలుమూలల నుండి ఇక్కడికి ప్రజలు వచ్చి ఈ కళ్యాణ మహోత్సవాన్ని తిలకిస్తారు. మనం కూడా అక్కడికి వెళ్దాం, ఆ గుడి దగ్గరికి ఆ కళ్యాణాన్ని తిలకించి ఆ గుడి యొక్క విశిష్టను విశిష్టతను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
रघुपति राघव राजा राम पतित पावन सीताराम। सीताराम सीताराम भज प्यारे मन सीताराम। रघुपति राघव राजा राम पतित पावन सीताराम। हाथों से
జై శ్రీరామ్. మా రామడుగు గ్రామానికి, మా రామాలయానికి అపూర్వమైన విశిష్టత ఉంది. ఎందుకనగా మా రామడుగు గ్రామంలో ఒక యాభై అరవై సంవత్సరాల క్రితం రాముడు రాముడు వెలువడడం జరిగింది. మాకు మా గ్రామంలో కూడా రామాలయం ఉంది. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మేము రోడ్డుకు దగ్గరగా మేము రామాలయం నిర్మించుకోవడం జరిగింది. ఈ యొక్క రామాలయము మొక్కుకున్న భక్తులకు కోరికలు తీర్చడమే కాకుండా చుట్టుపక్కల గ్రామాలు వచ్చి అనేక జనావాహిని జిల్లా వ్యాప్తంగా వ్యాప్తి చెందినటువంటి మా రామాలయం ఇక్కడ చాలా అరుదుగా మరి ప్రతి సంవత్సరం కూడా, ప్రతి సంవత్సరం కాకుండా ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తాము. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినామంటే మరి ఈ రోజు ముఖ్యంగా శ్రీరామ నవమి అనగా లోక రక్షణ కోసం జరిగే లోక కళ్యాణం కనుక భక్తులు విశేషంగా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
దశ పూర్వేషాం దశ అపరేషాం మాం మద్మాంస నరకాదు తీర్థ శాశ్వత బ్రహ్మ.
మనం ఇప్పుడు రామాలయ శాశ్వత చైర్మన్ అయినటువంటి బచ్చు పురుషోత్తం గుప్తా సార్ దగ్గర ఉన్నాం. సార్ని అడిగి కొన్ని వివరాలు అయితే తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
జై శ్రీరామ్.
సార్ చెప్పండి సార్, ఫస్ట్ అసలు ఈ రామాలయం ఎప్పుడు నిర్మించింది సార్ మీరు?
ఆ హిందూ బంధువులందరికీ ఉగాది శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రామాలయం దాదాపు తొమ్మిది సంవత్సరాలు విగ్రహ ప్రతిష్ఠ చేసి తొమ్మిది సంవత్సరాలు దాటిపోయింది. ఇప్పటికీ పదవ కళ్యాణం ఈ రోజుతోటి ఘనంగా జరుపుకొనుచున్నాము. ఇప్పటికీ ఈ దీంతో పాటు దీంతో పాటు మేము నాది గ్రామం తాళ్ళరామడుగు గ్రామం, నేను బచ్చు పురుషోత్తం గుప్తా. ఈ యొక్క ఆలయ అభివృద్ధి కోసం మూడు కోట్ల వరకు ఖర్చు పెట్టడం జరిగింది. ఆలయమే కాకుండా దీని వెనుక సైడు ఒక మండపం కూడా నిర్వహించడం జరిగింది. ప్రజల సౌకర్యార్థము వీరందరికీ కళ్యాణం చేసుకొని వారందరూ బాగుండాలి, అందరూ సుఖశాంతులతో ఉండాలనే ఒక ఉద్దేశంతో ఇక్కడ కళ్యాణం జరిపించుకున్న వారు ప్రతి ఒక్కరూ శుభం జరుగుతుందనే ఉద్దేశంతో ఇక్కడ ఒక చిన్న కళ్యాణ మండపం, మినీ కళ్యాణ మండపం కూడా నిర్వహించడం జరిగింది.
సార్ ఇది అయితే ఈ కళ్యాణం అనేది ఎప్పుడు నిర్వహిస్తారు సార్ ప్రతి ఏటా?
ప్రతి ఏటా శ్రీరామనవమి సందర్భంగా ప్రతి సంవత్సరము ఆ యొక్క తిథుల ప్రకారము శ్రీరామనవమి ఉత్సవము జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం దాదాపు రెండు వేల పైచీలకు మంది రావడం జరుగుతుంది. రెండు వేల పైననే రావడం జరుగుతుంది, కింద రావడం జరగదు. ప్రతి ఒక్కరికి మంచి భోజన సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి మరి ఈ యొక్క రామడుగు గ్రామానికి నిజామాబాద్ డిస్టిక్ కాదు, మహారాష్ట్ర నుండి కానీ, కామారెడ్డి డిస్టిక్ నుండి కానీ, ఇటు నిర్మల్ డిస్టిక్ నుండి కానీ ప్రతి ఒక్కరు నా ఫ్రెండ్స్ ఈ యొక్క తాళ్ళరామడుగు గ్రామ అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. ప్రతి సంవత్సరం ఇక్కడికి రెండు వందల మంది దాదాపు నిజామాబాద్ నుండి, నిర్మల్ నుండి అండ్ కామారెడ్డి నుండి రావడం జరుగుతుంది. వారందరూ ఎందుకోసం అంటే ఈ యొక్క గ్రామ అభివృద్ధి కోసం పాటుపడడానికి ఇక్కడికి విచ్చేస్తున్నారు. చాలా సంతోషపడతారు.
అయితే ఇప్పుడు ప్రతి శనివారం అన్నసత్ర కార్యక్రమం నిర్వహిస్తున్నారు కదా సార్, అంటే అది ఎలాంటి ఆదరణ పొందింది?
ప్రతి శనివారం నాడు ఇక్కడ అన్నదాన కార్యక్రమం అనేటువంటిది పెట్టడం జరిగింది. ఎందుకోసం అంటే కొందరు పుట్టినరోజు సందర్భంగా, కొందరు పెళ్లి రోజు సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి దాదాపు ప్రతి వా ప్రతి వారం శనివారం రోజు దాదాపు వంద కిలోల బియ్యము ఉడకబెట్టడం జరుగుతుంది. వంద కిలోలకు కర్రీసు అండ్ వాళ్ళకు కావలసినటువంటి స్వీటు సౌకర్యం ఏర్పాటు చేసి మంచి ఆనందకరమైనటువంటి భోజనాన్ని సమర్పించడం జరుగుతుంది. దాదాపు వన్ ఒక సంవత్సరం అవుతుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరు నేను పెడతా నేను పెడతా అని చెప్పి ముందుకు రావడం జరుగుతుంది. వాళ్ళకు ఎట్లా మెయింటైన్ చేయాలనేది మాకు అర్థం కాని రకంగా ఉంది. రోజు నాది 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 అని అంటే చాలా సంతోషించదగ్గ విషయం. ఈ మండలంలో అటువంటి భక్త బృందాలు ఉన్నందుకు చాలా గర్వపడుతున్నాను నేను. నాకు ఈ మండలంలో జన్మించినందుకు ఇంకా నేను చాలా ఆనందపడుతున్నాను.
ఇంకా మున్ముందు మీరు ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు సార్?
దీంతో పాటు నేను ఈ గ్రామ వాస్తవ్యం. నేను ఇక్కడి నుండి పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరము నేను నిజామాబాద్లో నివాసం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ నాకు ఆస్తిపాస్తులు కానీ ఏమీ లేవు. దాంట్లో భాగంగా ఒక గుడే కాదు, ప్రతి ఒక్క పౌరుణ్ణి తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఇంకొక కార్యక్రమాన్ని మేము నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆ కార్యక్రమం ఏంటంటే మా యొక్క రామడుగు గ్రామ ప్రజలు స్కూళ్ళు అనేటువంటిది చాలా బాగుండాలని చెప్పి అక్కడ సరస్వతి మాత విగ్రహం కానీ అండ్ ప్రతి పిల్లలు చదువుకోవడానికి కోసము కంప్యూటర్లు కానీ ల్యాప్టాప్స్ కానీ ప్రొజెక్టర్ కానీ అండ్ వారందరికీ పారితోషికం, ఎవరైతే టెన్త్లో టాపర్గా నిలుస్తారో వారందరికీ నగదు బహుమతి పారితోషికము అనేటువంటిది ఒక మూడు సంవత్సరాల నుంచి ఇవ్వడం జరుగుతుంది. చాలా దాన్ని బేస్ చేసుకొని ఇలా ప్రైవేట్ స్కూళ్ళకు పోయే పిల్లలు కూడా ఈ యొక్క తాళ్లరామడుగు గ్రామ గవర్నమెంట్ స్కూల్లో హై స్కూల్లో చదువుకోవడానికి ముందుకు రావడం జరుగుతుంది. దానికి నేను చాలా గర్వపడుతున్నా, గొప్పగా ఫీల్ అవుతున్నాను నేను.
Thank you sir.
No mention.
ఈ రామడుగుని మునుముందు మరింత డెవలప్ చే.